Divine Damodar channel వీక్షకులకు స్వాగతం అండి. ఈరోజు మనము స్త్రీ శరీర అవయవంపై బల్లి పడితే ఏ ఫలితం ఉంటుందో చూద్దాము. అలాగే చాలామంది ఇళ్లలో బల్లులు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. వాటి వల్ల మంచి ఫలితమా చెడు ఫలితమా ఆ విషయాన్ని తెలుసుకుందాము. ఇక ఎవరూ చెప్పనటువంటి బల్లి పలికితే ఏ ఫలితం ఉంటుంది, ఎందుకు బల్లి పలుకుతుంది, మీరు ఏదైనా ఒక విషయాన్ని తలచినా లేదా ఆ విషయాన్ని ప్రస్తావనకు తెచ్చినా ఎవరితో అయినా మాట్లాడుతూ ఉన్నా కూడా మీ ఇంట్లో బల్లి ఏదో ఒక మూలన పలుకుతూ ఉంటుందండి. ఆ పలకడం అనేది మీకు ఏదో తెలియజేస్తూ ఉందని దాని అర్థం. ఏ దిక్కులో పలికితే ఆ కార్యానికి ఏ విధంగా ఫలితాన్ని ఇస్తుందో కూడా మీకు వివరంగా తెలియజేస్తాను. ముందుగా స్త్రీ అవయవం పైన బల్లి పడితే ఏ విధంగా ఉందో చూద్దాము. కుడికాలుపై బల్లి పడితే శత్రునాశనం జరుగుతుంది. ఎడమ కాలు అపకీర్తిని తెస్తుంది. కాలి వేళ్లపై బల్లి పడితే పుత్రుడు జన్మిస్తాడండి. మోకాళ్లపైన చాలా వరకు ఆదరణ లభిస్తుంది. అదేవిధంగా అభిమానము, మంచి బంధం ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. చీల మండలపై చాలా వరకు కష్టాలు ఉంటాయండి. తొడలపైన బల్లి పడినా పాకిన కామోద్రేకం కలుగుతుంది. తలపై బల్లి పడితే మరణ భయం ఉంటుందండి. కొప్పు పైన లేదా జడపైన రోగాల భయం ఉంటుంది. పిక్కలపై బంధువుల రాక ఎక్కువగా ఉంటుందండి. ఎడమ కన్ను పైన బల్లి పడితే మీ భర్త లేదా దగ్గరైనటువంటి వారి ప్రేమ మీరు పొందేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే కుడి కన్ను మనోవ్యధను సూచిస్తుందండి. అనవసరమైనటువంటి భయాన్ని కూడా ఇస్తుంది. క్రింది పెదవి పైన పడితే బల్లి కొత్త వస్తువులు మీ దగ్గరికి చేరుతాయండి. పై పెదవి పైన బల్లి పడితే అలక, ఏడుపు ఎక్కువగా ఉంటుంది. రెండు పెదవులపై బల్లి పడితే అంటే రెండు పెదవులపైన టచ్ అయితే కష్టాలు, సమస్యలు ఫేస్ చేయాల్సి వస్తుందండి. వీపుపై బల్లి పడితే మరణ వార్త వినాల్సి వస్తుంది. గోళ్లపై అంటే చేతి గోళ్ళు కావచ్చు, కాలి గోళ్ళు కావచ్చు, గోళ్లపై మాత్రమే బల్లి పడితే ఏదో చిన్న చిన్న కలహాలు, గొడవలు ఇలాంటివి ఉంటాయండి. రెండు చేతులపై బల్లి పడితే మంచి ధనలాభం ఉంటుందండి. ఎడమ చేయిపై బల్లి పడితే మెంటల్ స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. అనవసరమైనటువంటి ఒత్తిడికి గురి కావాల్సి వస్తుంది. కుడి చేతిపై వస్త్రలాభము, వేళ్లపై నగల ప్రాప్తి ఉంటుందండి. కుడి భుజం కామము రతి ప్రాప్తి కలుగుతుంది. ఎడమ భుజం ఆభరణ ప్రాప్తి కలుగుతుంది. రొమ్ము లేక వక్షస్థలం చాలా వరకు మంచి జరుగుతుందండి. కుడి చెంప మగ శిశువు పుట్టేటువంటి అవకాశం ఉంటుంది. అంటే అందరికీ కాదు, పెళ్ళైన కొత్త జంటలలో ఉన్నటువంటి స్త్రీకి కుడి చెంప పైన పడితే మగ శిశువు జన్మించే అవకాశం ఉంటుంది. కుడి చెవి పైన ధనలాభము, ఆదాయం ఉంటుంది. ఎడమ చెవి పైన కాస్త ఏదైనా చెడు వార్త వినాల్సి వస్తుంది. ఎడమ చెంప రాజకీయము, పదవిని ఇస్తుందండి. ఉదరం అష్టదరిద్రం అని చెప్పుకోవచ్చు. పిరుదలు మీరు నివసిస్తున్నటువంటి స్థానాన్ని మార్పు చేస్తుందండి, అంటే స్థానభ్రంశంగా చెప్పుకోవచ్చు. అలాగే మీరు ఏదైనా ముఖ్యమైన విషయాలను తలచినా లేక ఆ విషయాల గురించి ఏదైనా మాట్లాడుతూ ఉంటే ఆ ప్రస్తావన వచ్చినప్పుడు బల్లి శబ్దం చేయటం మీరు వినే ఉంటారు. అంటే ఆ బల్లి అంటే గౌలి మిమ్మల్ని హెచ్చరిస్తుందన్నమాట. ఆ హెచ్చరికకు అర్థం ఈ విధంగా ఉంటుందండి. ఇంటి మధ్యలో బల్లి పలికిన తలచిన కార్యం ఆలస్యమని దాని అర్థం. ఈశాన్య దిక్కులో బల్లి పలికిన తలచిన కార్యం శుభప్రదమని దాని అర్థం అండి. తూర్పు దిక్కున అంటే ఉదయము తూర్పు దిక్కున, సాయంత్రము పడమర దిక్కు వైపు బల్లి పలికిన తలచిన కార్యంలో సంపద వృద్ధి అని దాని అర్థం అండి. ఉత్తర దిక్కున బల్లి పలికిన శాంతి, కీర్తి, ఆరోగ్యమని అర్థమండి. దక్షిణ దిక్కులో బల్లి పలికిన అరిష్టం, అనర్థం, కీడు. కాబట్టి అప్పుడు ఏ పని గురించి అయితే మీరు ప్రస్తావన తెచ్చారో ఆ పనిని కొంతకాలం వాయిదా వేయడం మంచిదండి. నైరుతి మూల బల్లి పలికిన తలచిన కార్యంలో చాలా వరకు చెడు ఫలితాలే ఉంటాయి. అంటే ఆ పని వద్దని దాని అర్థం. రెండు బల్లులు జత కట్టాయంటే, అది మీరు చూస్తుండగా జత కట్టాయంటే మీ గృహంలో ఏదో శుభకార్యానికి సమయం ఆసన్నమైందని దాని అర్థమండి. బల్లులు ఎక్కువగా ఉన్నటువంటి ఇల్లు ఎప్పుడూ ధాన్యలక్ష్మి నివాసం ఉంటున్న గృహం అని దాని అర్థమండి. అదేమీ చెడు ఫలితం కాదండి బల్లులు ఉన్నంత మాత్రాన. బల్లి మీద పడితే కలిగినటువంటి దోషం పోవాలంటే, అంటే చెడు ఫలితాలు కలిగేటువంటి అవయవాలు ఉన్నాయి కదా, వాటిపైన బల్లి పడితే కంచెలోని అమ్మవారిని దర్శించుకోవాలి. ఆ ఆలయంలో బంగారు బల్లిని కూడా తాకి దర్శనం చేసుకుంటే చాలా మంచిదండి.
కంచికి వెళ్ళలేకపోయినా అక్కడికి వెళ్ళి బంగారు బల్లిని తాకిన వారిని మీరు తాకితే కూడా దోషం పరిహారము. ఈ రెండు కూడా చేయలేనటువంటి వారు తలస్నానం చేసి ఇష్టదైవాన్ని దర్శించిన దోష పరిహారం. పెద్దగా భయపడాల్సినటువంటి అవసరం అయితే లేదండి. కాబట్టి ఈ విషయాలు మీకు అవగాహన కోసం మాత్రమే ఇచ్చారండి. దీన్ని బల్లి శాస్త్రమును, గౌలి శాస్త్రమును రకరకాలుగా చెప్పుకుంటూ ఉంటారు. ఇది పురాతన కాలం నుంచి కూడా ఉందండి ఈ గౌలి శాస్త్రము. ఉదయం లేవగానే బలిని గనుక దర్శిస్తే, అంటే యాదృచ్ఛికంగా జరగాలి అది, అలా దర్శిస్తే వారికి ఆ రోజంతా కూడా అనుకున్న పనులు సక్రమంగా పూర్తి చేసుకోవడము, మంచి ఆదాయము, వ్యాపారస్తులకైతే ఇంకా పట్టిందల్లా బంగారం అన్నట్టుగా ఉంటుందండి. బల్లి అంత గొప్ప ఫలితాన్ని కూడా ఇస్తుందనేది గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. మరింతమందికి చేరువవడానికి మీరు చేసేటువంటి లైక్ ఎంతో ఉపయోగపడుతుందండి. అలాగే ఇలాంటి మరెన్నో రహస్యాతి రహస్యమైన శాస్త్ర పరిజ్ఞానాన్ని మీ ముందు ఉంచడమే నా కర్తవ్యంగా భావిస్తున్నానండి. మరెన్నో వీడియోలు చేయడానికి మీరు అవకాశాన్ని నాకు కల్పిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం అండి.